బెల్లంపల్లి పట్టణంలో రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ బీఆర్ఎస్ నాయకులు దీక్ష చేపట్టారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను గుర్తు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాలను ఎండగడుతూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా చిన్నయ్య మాట్లాడుతూ రైతులకు క్వింటాలకు 500 రూపాయల బోనస్తో పాటు రైతు బంధు, రుణమాఫీ, 4000 రూపాయల పెన్షన్, 18 సంవత్సరాలు పైబడిన ప్రతి మహిళకు 2500 ఇవ్వాలని గత ఎన్నికల్లో సాధ్యం కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిందన్నారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఎమ్మెల్యే గడ్డం వినోద్ స్థానికంగా ఉండటం లేదని, దీనిపై మీడియా ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
100 రోజులు దాటిపోయినప్పటికీ కూడా నువ్వు ఇచ్చిన రైతులకు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో ఒక్కటి కూడా నెరవేర్చలేదు. అంతేక రైతులకే కాదు, ఇవాళ మహిళలను మోసం చేసినావు. ప్రతి మహిళ 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పేసి మాట్లాడినావు. ఇంటికి వస్తే చుట్టం వస్తే ఎట్లా అరుచుకోవాలి, మరి ఖర్చులు ఉంటాయి కదా, ఇంట్లో ఖర్చులు ఉంటాయి, అందుకోసమని ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పేసి ఆ రోజు ప్రజలకు హామీ ఇచ్చినావు. అంతేకాకుండా ఎవరైతే డిగ్రీకి వెళ్తున్నటువంటి మహిళా విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ ఎలక్ట్రికల్ స్కూటీలు కొనిస్తా అని చెప్పేసి ఇవాళ హామీ ఇచ్చినావు. ఈ విధంగా గ్యాస్ 500 రూపాయలకే గ్యాస్ ఇస్తాని, పెన్షన్ ఇవాళ 2000 రూపాయలు ఇచ్చినటువంటి పెన్షన్ను నేను 4000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి పాపం పెద్దలను ఇవాళ మోసం చేసినావు. ఇవాళ సన్యాసి, మరి ఆ రోజు కేసీఆర్ గారు సన్యాస, ఇవాళ నువ్వు సన్యాస, ఒక్కసారి ప్రజలు ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇవాళ సన్యాసి పేద ప్రజల కోసం మహర్నిశలు కష్టపడి రైతుకు పెట్టుబడి ఇచ్చే ఒక మంచి కార్యక్రమాన్ని ఈ భారతదేశంలోనే మొట్టమొదటిగా ఈ రాష్ట్రంలో రైతులకు పెట్టుబడి ఇచ్చినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు సన్యాస, లేకపోతే నువ్వు సన్యాస, ఒక్కసారి ప్రజలు ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా.
ఇంకా తులం బంగారం మా సార్ ఇస్తాడని చెప్పి, మరి ఆయన ఇవ్వకపోతే నువ్వు ఇస్తావా అని అక్కడ అడిగిన. మేము ఒప్పుకుంటాం, మరి ఆయన ఇవ్వకపోతే 1,00,000 రూపాయల విషయమే మాకు తెలుసు, తులం బంగారం విషయం మాకు తెలియదు. మరొకవేళ అతను ఇవ్వకపోతే నువ్వు నాయకుడే కదా కాంగ్రెస్, మాకు ఇస్తావని అడిగిన. పాపం వెనకాల పోయిండు. ఎందుకంటే ఆ రోజు ప్రజలను మభ్యపెడతందుకే, ఓట్లు రాబడతందుకే ఈ మాయా మాటలు చెప్పి వాళ్ళు గద్దె ఎక్కడం జరిగింది. వాస్తవానికి సాధ్యమైనంత పని కాదు, అది అందరికీ తెలుసు. ఈరోజు ప్రజలు చేసిన తప్పుకు వాళ్ళు పాపం ఎంత బాధపడుతున్నారంటే విలేజ్లోకి వెళ్ళి చూస్తే, అన్న మేము చాలా పెద్ద పొరపాటు చేసినాం, ఒక మంచి నాయకుడిని కోల్పోయినాం, ఈరోజు నిజంగా ఈ పొరపాటు సర్దిద్దుకోవడం, మళ్ళీ అవకాశం వస్తే బాగుండని చెప్పి ఎదురు చూస్తుండ్రు.
డిసెంబర్ 9 నాడు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అది అయిపోయి 4 నెలలు జరుగుతుంది, 4 నెలలు కావస్తుంది. కేవలం గుర్తు చేయడానికి మాత్రమే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు పంటకు క్వింటాలకు 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అవన్నిటినీ సాక్షాత్తు కింది స్థాయి కార్యకర్తలు ఎవరో కాదు, సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాటలను గుర్తు చేసే విధంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వం ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో ఈ నిరసన దీక్ష కార్యక్రమంకు మేమంతా పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి దయచేసి రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా రైతులకు అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.